శాసనసభ తెలంగాణ శాసనసభ ముందుకు ఎస్సీ వర్గీకరణ బీసీ రిజర్వేషన్ బిల్లులు సో ప్రజెంట్ అసెంబ్లీలో ప్రవేశపెట్టడం అయితే జరిగింది. ఏదైతే తెలంగాణలో ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న ఎస్సీ వర్గీకరణ బీసీ రిజర్వేషన్ బిల్లు అసెంబ్లీలో ప్రవేశపెట్టడం అయితే జరిగిందనమాట. రాష్ట్ర ప్రభుత్వం ఈ బిల్లును ప్రవేశపెట్టింది. రాష్ట్రంలో సామాజిక వర్గాల సంక్షేమాన్ని కాంక్షిస్తూ ఎస్సీ వర్గీకరణ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్తో పాటు దేవాదాయ చట్ట సవరణ బిల్లును కూడా ప్రభుత్వం సభ ముందుకైతే తీసుకొచ్చింది. ఎస్సీ వర్గీకరణ బిల్లును మంత్రి దామోదర్ రాజనరసింహ, బీసీ రిజర్వేషన్ బిల్లును మంత్రి పొన్నం ప్రభాకర్ సభలో ప్రవేశపెట్టారు. దేవాదాయ చట్ట సవరణ బిల్లును మంత్రి కొండా సురేఖ శాసనసభ ముందుకు తీసుకొచ్చారు. వీటితో పాటు తెలుగు యూనివర్సిటీ సురవరం ప్రతాప్ రెడ్డి పేరు కూడా పెట్టే బిల్లును కూడా తీసుకురావడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే తెలంగాణకు సంబంధించి అసెంబ్లీలో ఈ విధంగా బిల్లు అయితే ప్రవేశపెట్టడం అయితే జరిగింది ఇప్పుడే మనకి. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా నేను మన ఛానల్ ద్వారా అయితే అప్లై మీకు వీడియోస్ రూపంలో అందిస్తూ ఉంటాను అనమాట.